Hi hello అందరికీ, once again welcome back to our channel super fast news. ఏపీలోని ఆ raitulu ఎవరైతే ఉన్నారో వారి ఖాతాల్లో అక్షరాల ఇరవై ఐదు వేల రూపాయలు జమ కాబోతున్నాయి. అయితే దానికి సంబంధించి మంత్రి కూడా కీలక ప్రకటన కూడా జారీ చేశారు. అయితే మంత్రి జారీ చేసిన ఆ కీలక ప్రకటన ఏంటి, అసలు ఏ రైతుల ఖాతాల్లో ఇరవై ఐదు వేల రూపాయలు జమ కాబోతున్నాయి వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ఏపీ ప్రభుత్వం రైతులకు కీలక అప్డేట్ ఇచ్చింది. montha తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతుల పరిహారం క్రింద ప్రకటన చేసింది. అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పంటల వారీగా జరిగిన నష్టం పైన వివరాలు సేకరించింది. మొత్తంగా ఐదు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు గుర్తించింది. కేంద్ర సాయం కోరుతూ నివేదికని కూడా పంపింది. ఇదే సమయంలో పంట నష్టపోయిన రైతులకు హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ మొత్తం జమ పైన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టత ఇచ్చారు. అయితే అసలు ఆ montha తుఫాన్లో నష్టపోయిన వారిని ఎలా గుర్తిస్తారు వంటి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. montha తుఫాన్ సమయంలో ప్రభుత్వం అధికారిక యంత్రాంగం సమర్థవంతంగా పనిచేసిందని మంత్రి అచ్చెన్నాయుడు కొనియాడారు. అయితే ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా పునరావాస కేంద్రం నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్క కుటుంబానికి మూడు వేల రూపాయల నగదు, ఇరవై ఐదు కేజీల బియ్యం నిత్యావసరాలకు ఇచ్చి పంపించామని చెప్పుకొచ్చారు. అయితే గత తెలుగుదేశం ప్రభుత్వంలో హెక్టారుకు ఇరవై వేల రూపాయలు నష్టపరిహారం ఉండగా వైసీపీ ప్రభుత్వం వచ్చాక పదిహేడు వేల రూపాయలకు తగ్గించిందని విమర్శించారు. అయితే ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వంలో ఇరవై ఐదు వేల రూపాయలు చేశామని వెల్లడించారు. గత వైసీపీ ప్రభుత్వం చేసిన రీసర్వే వల్ల చాలా సమస్యలు వచ్చాయని తెలిపారు. వారు చేసిన రీసర్వే వల్ల అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకొచ్చారు. అయితే అది అలా పక్కన పెడితే montha తుఫాన్ను పంట నష్టపరిహారం అంచనాలు వచ్చాయని వాటిని కేంద్రానికి పంపిస్తున్నామని తెలిపారు. కేంద్రం సహకారంతో త్వరలోనే నష్టపరిహారం అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. అయితే ఏపీలోని raitulu ఎవరైతే ఉన్నారో వారు montha తుఫాన్ కింద మీకేమైనా నష్టం జరిగినట్లయితే మీకు నష్టపరిహారం కింద హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు మీకు ఆర్థిక సహాయంగా ప్రకటించనున్నారు. ఇది కొంచెం మీ ఆర్థిక భారాన్ని తగ్గించనుంది. అయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.